Welcome to Focus, this is Chakri. Chicken లవర్స్ కు షాకింగ్ న్యూస్. Bird Flu మళ్లీ బుస్సలు కొడుతోంది. వైరస్ ఇంకా కంట్రోల్ కాలేదా? ఉడికి ఉడకని చికెన్ ఉసురు తీస్తోందా? మనుషులకు బర్డ్ ఫ్లూ ఎలా సోకుతోంది? కొన్ని రోజులు చికెన్కు దూరంగా ఉండడం అంటే బెటరేనా? నిపుణులు ఏమంటున్నారు? బర్డ్ ఫ్లూతో చిన్నారి మరణం telugu రాష్ట్రాల్లో కలకలం రేపింది. కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చి ఇచ్చినట్టే మళ్లీ భయపెడుతోంది వైరస్. ఏపీలోనే కాదు, హైదరాబాద్ శివార్లలో బర్డ్ ఫ్లూ నిర్ధారణ మరింత కలవరపెడుతోంది. కోడి కర్రీ అంటే వరి అయ్యేలా చేస్తుంది. హై టెంపరేచర్తో ఉడికించిన రిస్కేనా? కోళ్ల నుంచి మనుషులకు బర్డ్ ఫ్లూ సోకుతుందా? వైద్య నిపుణుల మాట ఏమిటి?
Bird Flu సోకి ఏపీలో చిన్నారి మృతి, తెలంగాణలో వేల కోళ్ల మృత్యువాత. ఒక్కసారిగా ఉలిక్కిపడిన telugu రాష్ట్రాలు. బర్డ్ ఫ్లూ మళ్లీ బుసలు కొడుతోందా? వైరస్ ఇంకా కంట్రోల్ కాలేదా? ఉడికి ఉడకని చికెన్ ఉసురు తీస్తుందా? మనుషులకు వైరస్ ఎలా సోకుతుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సండే వచ్చిందంటే చికెన్ లేనిదే ముద్ద దిగదు. కొందరికైతే వీక్లీ ట్వైస్ ఉండాల్సిందే. పిల్లలు కూరగాయల కంటే చికెన్నే ఎక్కువ లైక్ చేస్తారు. ఇక హోటల్కు వెళితే టక్కున చికెన్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చేస్తారు. కానీ ఇప్పుడంతా సీన్ రివర్స్. చికెన్ పేరెత్తితే వెన్నులో వణుకు. లొట్టలేసుకుంటూ తినేటోళ్లు మాకొద్దు బాబోయ్ అంటున్నారు. చికెన్ సెంటర్ వైపు పోవాలంటేనే భయపడుతున్నారు. హై టెంపరేచర్స్లో ఉడికించి తింటే నో ప్రాబ్లం అని వైద్యులు చెబుతున్నా రిస్క్ ఎందుకులే, కొన్ని రోజులు ఆగితే పోలా అనుకుంటున్నారు జనం. గుడ్డు వెరీ బ్యాడేనా అంటే ఉడికించి తింటే నో ప్రాబ్లం, కానీ పచ్చి కోడిగుడ్లు గుటుక్కున మింగేస్తే మాత్రం ప్రమాదమే. బర్డ్ ఫ్లూ మళ్లీ భయపెడుతోంది. మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చి మరోసారి కలకలం రేపుతోంది. వదల బొమ్మాళి అంటూ వణికిస్తోంది. చికెన్ లేనిదే ముద్ద దిగనోళ్లకు ముచ్చెమటలు పట్టిస్తోంది. హైదరాబాద్ అబ్దుల్లాపూర్ మెట్లో బర్డ్ ఫ్లూ రెక్కలు విదిల్చింది. పౌల్ట్రీ ఫామ్లో వేలాది కోళ్లు మృత్యువాత పడ్డాయి. అటు పల్నాడులో పచ్చి చికెన్ ముక్క తిన్న చిన్నారి చికిత్స పొందుతూ ప్రాణాలు వదిలింది. ఈ రెండు ఘటనలతో ఒక్కసారిగా telugu రాష్ట్రాలు ఉలిక్కిపడ్డాయి. హైదరాబాద్ నగర శివారులోని ఓ పౌల్ట్రీ ఫామ్లో బర్డ్ ఫ్లూ వైరస్ నిర్ధారణైంది. అబ్దుల్లాపూర్ మెట్ మండలంలో బర్డ్ ఫ్లూ నిర్ధారణ కావడంతో చుట్టుపక్కల ప్రాంతాల్లో కలకలం రేగింది. నాలుగు రోజులుగా అక్కడి ఓ పౌల్ట్రీ ఫామ్లో వేల కోళ్లు చనిపోయాయి. అధికారులు శాంపిల్స్ను సేకరించి ల్యాబ్కు పంపించారు. చివరకు అది బర్డ్ ఫ్లూ అని తేలడంతో పౌల్ట్రీ ఫామ్స్ యజమానులు భయాందోళన చెందుతున్నారు. ఎండలతో అవి చనిపోయాయి అనుకుని కల్లింగ్ ప్రాసెస్ కూడా సరిగా చేయలేదని టెన్షన్ పడుతున్నారు. దీంతో పౌల్ట్రీలో పనిచేస్తున్న వారందరి శాంపిల్స్ సేకరించే పనిలో పడ్డారు అధికారులు. చికెన్, కోడిగుడ్లను అమ్మొద్దని ఆదేశించారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు భయంతో వణికిపోతున్నారు. ఆ ఏరియాను రెడ్ జోన్గా ప్రకటించే అవకాశం ఉందని అధికారులు అంటున్నారు. అటు నల్గొండ జిల్లా గుండ్రాంపల్లి, దోతిగూడెంలోని మూడు పౌల్ట్రీ ఫామ్స్లో బర్డ్ ఫ్లూ సోకినట్లు అధికారులు గుర్తించారు. ఆయా ఫామ్స్లో ఉన్న కోళ్లను జాగ్రత్తగా పూడ్చిపెట్టించిన అధికారులు ఆ ఏరియాలో ఐదు కిలోమీటర్ల వరకు రెడ్ జోన్గా ప్రకటించారు.
Bird flu వ్యాప్తిని కట్టడి చేసేందుకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రభుత్వాలు అప్రమత్తమయ్యాయి. ముఖ్యంగా బర్డ్ ఫ్లూ కేసులు నమోదైన ప్రాంతాల్లో నిరంతరంగా పర్యవేక్షణ పెంచాలని, వైరస్ వ్యాప్తిని అడ్డుకునేందుకు కఠిన నియంత్రణ చర్యలు చేపట్టాలని ఆదేశించాయి. ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని స్పష్టం చేశాయి. పచ్చి కోడి మాంసం తినడం, చనిపోయిన పక్షుల్ని తాకడం ప్రమాదకరమని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. అనుమానాస్పద లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుల్ని సంప్రదించాలని సూచించారు. గత నెలలో బర్డ్ ఫ్లూ విజృంభించింది. ఏపీతో పాటు తెలంగాణను బర్డ్ ఫ్లూ వణికించింది. కొన్ని రోజుల పాటు టెన్షన్ పెట్టింది. ఫ్లూ నిర్ధారణైన ప్రాంతాలను రెడ్ జోన్లుగా ప్రకటించి ఇతర ప్రాంతాలకు వ్యాపించకుండా చర్యలు తీసుకున్నారు. లక్షల కోళ్లను పూడ్చిపెట్టి కంట్రోల్ చేశారు. బర్డ్ ఫ్లూ వచ్చిన కోళ్లను తాకవద్దని నిర్వాహకులకు సూచిస్తూనే సరిహద్దుల్లో చెక్పోస్టులను ఏర్పాటు చేసి కోళ్ల దిగుమతులపై నిఘా పెట్టారు. ఏపీ నుంచి కోళ్లతో వస్తున్న వాహనాలను అధికారులు వెనక్కి తిప్పి పంపారు. రాష్ట్ర సరిహద్దుల్లో పశుసంవర్ధక శాఖ చెక్పోస్టులు పెట్టి అడ్డుకున్నారు. ఈ సమయంలో జనం కొన్ని రోజులు చికెన్కు దూరంగా ఉన్నారు. బర్డ్ ఫ్లూ లేదు, ఏం లేదు, చికెన్ ఎంచక్కా తినొచ్చు, ఇదిగో మేం తింటున్నాం, మీరు తినండి అని కోళ్ల పరిశ్రమ వ్యాపారులు చేసిన ప్రచారంతో మళ్లీ జనం చికెన్ తినేస్తున్నారు. రేట్లు కూడా పెరిగిపోతున్నాయి. కానీ బర్డ్ ఫ్లూ వైరస్ ఇంకా నశించలేదు, మళ్లీ బుసలు కొడుతోంది. బర్డ్ ఫ్లూ బయటపడినా చికెన్ అమ్మకాలు ఆ మధ్య కొనసాగాయి. ఒకటి రెండు వారాలు చికెన్ సెంటర్ల వైపు జనం కన్నెత్తి చూడలేదు. ప్రత్యామ్నాయంగా మటన్, చేపలు కొనేందుకు మొగ్గు చూపారు. ఫలితంగా వీటి రేట్లు ఒక్కసారిగా పెరిగాయి. బర్డ్ ఫ్లూ ఉన్న వంద డిగ్రీల ఫారెన్ హీట్లో ఉడికించి తింటే నో ప్రాబ్లం అని వైద్యులు చెప్పడంతో చికెన్ లవర్స్ మళ్లీ కొనడం మొదలెట్టారు. భయం లేకుండా తినేస్తున్నారు. ఈలోపే బాంబు పేలింది. బాగా వండి తినడం ఏంటో గాని కాస్త అటు ఇటైతే ప్రాణాలకే ముప్పు అని భయపడుతున్నారు. పచ్చి చికెన్ తిన్న ఓ చిన్నారి చనిపోవడంతో మరింత కంగారు పడుతున్నారు. అసలే పౌల్ట్రీ పరిశ్రమ కష్టాల్లో ఉంది. ఇప్పుడిప్పుడే కోలుకుంటూ ఉండగా పిడుగులాంటి వార్త షేక్ చేస్తోంది. బర్డ్ ఫ్లూ మనుషులకు సోకుతుందని నిర్ధారణ కావడంతో బెంబేలెత్తిపోతోంది. అంతంత మాత్రంగా నెట్టుకొస్తున్న పౌల్ట్రీ పరిశ్రమ ఇప్పుడు మళ్లీ బర్డ్ ఫ్లూ భయంతో కంగారు పడుతోంది. దీనికి తోడు నగర శివార్లలో ఈ వైరస్ నిర్ధారణ కావడం ఆందోళన కలిగిస్తోంది. సిటీకంతా శివార్ల నుంచి లక్షలాది కోళ్లు డంప్ అవుతాయి. నగరంలో చికెన్ డిమాండ్ వందల టన్నుల్లో ఉంది. కానీ వైరస్ ఎఫెక్ట్ పౌల్ట్రీ పరిశ్రమపై భారీగా పడే అవకాశం ఉంది. రేట్లు గణనీయంగా తగ్గుతాయి. దీంతో మరిన్ని నష్టాల్ని చవిచూడాల్సి వస్తుందని పౌల్ట్రీ రైతులు వాపోతున్నారు. ఎందుకొచ్చిన గోల, కొన్నాళ్లు చికెన్కు దూరంగా ఉండడమే బెటర్. తెలిసి తెలిసి రిస్క్ చేయడం అవసరమా? కొన్నాళ్లు చికెన్కు దూరంగా ఉండడమే మంచిదని నిపుణులు అంటున్నారు. మనుషులకు బర్డ్ ఫ్లూ సోకుతుందని నిర్ధారణ కావడంతో కంట్రోల్ అయ్యేదాకా కాస్త జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. ఉడికి ఉడకని చికెన్ తిని ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దంటున్నారు.
పచ్చి చికెన్ ముక్క చిన్నారి ప్రాణం తీసింది. బర్డ్ ఫ్లూ సోకి చికిత్స పొందుతూ చనిపోయింది. రెండేళ్ల చిన్నారికి పచ్చి చికెన్ ముక్క ఎలా దొరికింది? తల్లిదండ్రులు ఏమంటున్నారు? అసలు ఎక్కడి నుంచి వైరస్ అంటుకుంది? అధికారుల వెర్షన్ ఏంటి? ఆ కాలనీలో వైద్య పరీక్షలు ఏం తేలింది? ఏపీలో బర్డ్ ఫ్లూ పూర్తిగా కంట్రోల్ కాలేదా?
ఏపీలో మరోసారి బర్డ్ ఫ్లూ కలకలం రేగింది. ఈసారి ఏకంగా బర్డ్ ఫ్లూతో రెండేళ్ల చిన్నారి మృతి చెందడం కలవరపెడుతోంది. ఎయిమ్స్ వైద్యులు పది రోజుల పాటు చికిత్స అందించినా కాపాడలేకపోయారు. చిన్నారి కుటుంబ సభ్యులతో పాటు చుట్టుపక్కల ఎవరికి కూడా బర్డ్ ఫ్లూ లక్షణాలు లేవని అధికారులు చెబుతున్నారు. ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటున్నారు. ఏపీలో మొన్నటి వరకు బర్డ్ ఫ్లూతో లక్షలకు లక్షల కోళ్లు చనిపోగా ఇప్పుడు మొదటిసారిగా రెండేళ్ల చిన్నారి మృతి చెందింది. పల్నాడు జిల్లా నర్సరావుపేట బాలయ్య నగర్కు చెందిన రెండేళ్ల చిన్నారి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జ్వరం బారిన పడింది. ఎంతకీ తగ్గకపోవడంతో స్థానిక ఆసుపత్రిలో చేర్పించారు. మార్చి నాలుగున మంగళగిరి ఎయిమ్స్కు తీసుకువెళ్లారు. పది రోజుల పాటు చికిత్స అందించినా కోలుకోలేదు. రోజురోజుకు ఆరోగ్యం దిగజారిపోయింది. చివరకు వెంటిలేటర్పై చికిత్స అందించినా కోలుకోలేదు. వైద్యులకు అనుమానం రావడంతో స్వాబ్ శాంపిల్స్ పుణేలోని ల్యాబ్కు పంపించారు. రిపోర్ట్స్ వచ్చేలోపు పాప మృతి చెందింది. నివేదికలో చిన్నారి బర్డ్ ఫ్లూతో చనిపోయిందని తేలింది. వెంటనే అప్రమత్తమైన అధికారులు చిన్నారి కుటుంబ సభ్యులకు రక్త పరీక్షలు నిర్వహించారు. వాళ్లంతా ఆరోగ్యంగా ఉండడంతో ఊపిరి పీల్చుకున్నారు. చిన్నారికి జ్వరం రావడానికి ముందు ఇంట్లో చికెన్ తిన్నారని, ఆ చిన్నారి తెలియక పచ్చి మాంసం ముక్క ఒకటి నోట్లో పెట్టుకుందని చెబుతున్నారు. ఇక చికిత్స అందించే సమయంలో మార్చి ఏడున పాప గొంతు ముక్కు నుంచి తీసిన స్వాబ్ నమూనాలను ఎయిమ్స్ విఆర్డీఎల్లో పరీక్ష చేయించగా బర్డ్ ఫ్లూ వైరస్ అనే అనుమానం రావడంతో ఆ శాంపిల్స్ను మార్చి పదిహేనున ఢిల్లీకి పంపించారు. అక్కడి నివేదిక కూడా బర్డ్ ఫ్లూనేమోననే అనుమానం రావడంతో అప్రమత్తమైన ఐసీఎంఆర్ మార్చి ఇరవై నాలుగున స్వాబ్ నమూనాలను పూణేలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ వైరాలజీకి పంపించింది. దీంతో ఈ రెండు ల్యాబ్స్లో నమూనాలను క్షుణ్ణంగా చెక్ చేయగా చిన్నారికి సోకింది హెచ్ ఫైవ్ ఎన్ వన్ వైరస్గా నిర్ధారణ అయింది. బర్డ్ ఫ్లూ వైరస్ ఇంకా పూర్తిగా నశించలేదని ఐసీఎంఆర్ నివేదికను బట్టి తెలుస్తోంది. ఇది ముదిరితే ప్రాణాంతక వ్యాధిగా మారే ప్రమాదం ఉంది. ఆంధ్రప్రదేశ్లో బర్డ్ ఫ్లూతో మృతి చెందిన తొలి కేసుగా ఇది నమోదైంది. పచ్చికోడి మాంసం తినడం, రోగనిరోధక శక్తి తక్కువగా ఉండడం వల్ల బాలిక వైరస్కు బలైందని వైద్యులు తెలిపారు. దీంతో అప్రమత్తమైన ఏపీ ప్రభుత్వం బర్డ్ ఫ్లూ మరింత వ్యాపించకుండా కఠిన చర్యలు చేపట్టింది. ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. అనుమానాస్పద లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుల్ని సంప్రదించాలని అధికారులు సూచించారు. బర్డ్ ఫ్లూతో చిన్నారి మృతి చెందిన విషయం తెలిసిన వెంటనే వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. ఆ కుటుంబం నివాసం ఉండే బాలయ్య నగర్లో శానిటేషన్ చర్యలు చేపట్టారు. ఇంటింటికి తిరుగుతూ వైద్య పరీక్షలు నిర్వహించారు. కిలోమీటర్ పరిధిలో ప్రతి ఇంటికి తిరిగి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో తెలుసుకున్నారు. చిన్నారి కుటుంబ సభ్యులతో పాటు చుట్టుపక్కల ఎవరికీ కూడా బర్డ్ ఫ్లూ లక్షణాలు లేవని అధికారులు చెబుతున్నారు. ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటున్నారు. జిల్లాలో ఎక్కడా కూడా బర్డ్ ఫ్లూతో కోళ్లు చనిపోయిన దాఖలాలు కూడా లేవంటున్నారు. పౌల్ట్రీ ఫారాల్లో తనిఖీలు చేశామని చెబుతున్నారు.
అందులో ఒక ఇంట్లోనే ఒక చిన్న పాపకు వచ్చింది. ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా బాగున్నారు. వేరే వాళ్ళకి ఎవరికి ఎటువంటి లక్షణాలు లేవు. ఎవరు ఈ విషయంలో ఎవరు ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు కూడా మనకి ఎవరికి ఈ లక్షణాలు మరలా ఇటువంటి లక్షణాలు కూడా మా సర్వేలో తెలియందంటే ఆ ఏరియాలో కూడా ఎవరికి కూడాను ఇటువంటి మనం మేము ఐఎల్ఐ అని కానీ శారీ అని కానీ అంటాం, ఆ లక్షణాలు వాటికి సంబంధించిన లక్షణాలు కూడా ఏమీ లేవు, ఎవరికీ లేవు ఆ ఏరియాలో.
బర్డ్ ఫ్లూతో భయం లేదని వైద్య ఆరోగ్య శాఖ అధికారులు చెబుతున్నా జనాన్ని మాత్రం బర్డ్ ఫ్లూ ఫియర్ వెంటాడుతోంది. మృతి చెందిన చిన్నారి కుటుంబ సభ్యులను నర్సరావుపేట ఎమ్మెల్యే అరవిందబాబు పరామర్శించారు. కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. గత ఫిబ్రవరిలోనూ telugu రాష్ట్రాలని బర్డ్ ఫ్లూ షేక్ చేసింది. కొన్నాళ్లు కోడి కూతల్లేవు, కోతల్లేవు. చికెన్ కర్రీ అంటే వర్రీ అయిన పరిస్థితి. రేట్లు సగానికి సగం పడిపోయాయి. హోటళ్లలో బిర్యానీ సేల్స్ డౌన్ అయ్యాయి. ముఖ్యంగా ఏపీలో కొన్ని వారాల పాటు కోళ్లు చనిపోయాయి. ఉన్నట్లుండి లక్షల సంఖ్యలోనే మృత్యువాత పడ్డాయి. ఏపీలోని పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కృష్ణా జిల్లాల్లో బర్డ్ ఫ్లూ వ్యాపించింది. సుమారు పది లక్షల కోళ్లు మృత్యువాత పడ్డాయని ప్రచారం జరిగింది. అంతు చిక్కని వైరస్ అని భయపడుతుంటే చివరకు ల్యాబ్కు పంపి టెస్టులు చేస్తే బర్డ్ ఫ్లూ బయటపడింది. Avian influenza H five N one అని తేల్చేశారు. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో లక్షల్లో కోళ్లు చచ్చాయి. పొరుగున ఉన్న మహారాష్ట్రలోనూ వైరస్ విజృంభించింది. ఏపీలోనే బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ ఎక్కువగా పడింది. ఉమ్మడి గోదావరి జిల్లాల్లో వేల సంఖ్యలో కోళ్లు చనిపోయాయి. చనిపోయిన కోళ్ల నుంచి నమూనాలను సేకరించి టెస్ట్ చేస్తే బర్డ్ ఫ్లూ నిర్ధారణ అయింది. దీంతో అలర్ట్ అయిన ప్రభుత్వం వైరస్ వ్యాప్తి చెందకుండా చర్యలు చేపట్టింది. తూర్పుగోదావరి జిల్లా కానూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో బర్డ్ ఫ్లూ వైరస్ కేసులు నమోదైన ప్రాంతాల్లో చికెన్ షాపులు క్లోజ్ చేయించారు. వైరస్ వెలుగు చూసిన ప్రాంతాల్లో కిలోమీటర్ పరిధి మేరకు రెడ్ జోన్గా ప్రకటించారు. అలాగే చుట్టూ పది కిలోమీటర్ల పరిధిని సర్వేలెన్స్ జోన్ చేశారు. ఈ ప్రాంతాల్లో మనుషుల సంచారాన్ని కూడా నియంత్రించారు. బర్డ్ ఫ్లూ పాజిటివ్ అని తేలిన కోళ్లను బతికుండగానే పూడ్చిపెట్టారు. ఇక్కడి నుంచి కోళ్లు, కోళ్ల ఉత్పత్తులు ఇతర ప్రాంతాలకు రవాణా కాకుండా ఏపీ పశుసంవర్ధక శాఖ జాగ్రత్తలు తీసుకుంది. ఎన్టీఆర్ జిల్లాకు బర్డ్ ఫ్లూ వ్యాధి పాకింది. గంపలగూడెం మండలం అనుమోలంకలోని ఓ పౌల్ట్రీ ఫామ్లో మూడు రోజుల్లో పదకొండు వేల కోళ్లు మృతి చెందాయి. వివిధ జిల్లాల్లో బర్డ్ ఫ్లూ కారణంగా లక్షలాది కోళ్లు చనిపోయాయి. బర్డ్ ఫ్లూ వచ్చిన ప్రాంతాల్లోని పౌల్ట్రీలు, చికెన్ షాపుల్లోని కోళ్లు, గుడ్లను పూడ్చేయించారు అధికారులు. ఏలూరులో పదిహేడు గ్రామాల్లో బర్డ్ ఫ్లూ కలకలం రేపింది. తణుకు మండలం వేల్పూరు నుంచి పది కిలోమీటర్ల పరిధిలో పదిహేడు గ్రామాల్లో అలర్ట్ జోన్ విధించారు. గత ఫిబ్రవరిలో మూడు వారాల పాటు ఆంక్షలు కొనసాగాయి. దీంతో ఇతర ప్రాంతాలకు కోడిగుడ్లు, కోళ్ల ఎగుమతులు నిలిచిపోయాయి. బర్డ్ ఫ్లూతో పౌల్ట్రీ పరిశ్రమకు భారీగా నష్టం వాటిల్లింది. తూర్పుగోదావరి, అంబేద్కర్ కోనసీమ, కాకినాడ, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాల్లో కోళ్ల పరిశ్రమలు ఎక్కువగా ఉన్నాయి. ఈ జిల్లాల్లో మూడు వందల యాభై వరకు పౌల్ట్రీ ఫారాలు ఏర్పాటు చేశారు. మూడు కోట్ల మేర వ్యయంతో కోళ్లను వ్యాపారులు కొనుగోలు చేశారు. గోదావరి జిల్లాల్లో ప్రతిరోజు రెండు కోట్ల నలభై లక్షల గుడ్లు ఉత్పత్తి అవుతాయి. ఇవన్నీ స్థానిక అవసరాలకే కాకుండా ఒడిశా, బీహార్, పశ్చిమ బెంగాల్, అస్సాం తదితర రాష్ట్రాలకు వీటిని ఎగుమతి చేస్తూ ఉంటారు. గోదావరి జిల్లాల్లో రోజుకు కనీసం ముప్పై వేల కోళ్లను మాంసం కోసం వినియోగిస్తారు. కానీ బర్డ్ ఫ్లూతో పౌల్ట్రీ పరిశ్రమ కుదేలైంది.
పౌల్ట్రీ ఫారాల దగ్గర కోళ్లను పూడ్చిపెట్టిన గుట్టలు పెద్ద ఎత్తున కనిపించాయి. వైరస్ ప్రభావంతో కోళ్ల షెడ్లు అన్నీ ఖాళీగా కనిపించాయి. డిసెంబర్ నుంచి వైరస్ వ్యాప్తి ఉన్నప్పటికీ జనవరి, ఫిబ్రవరిలో ఉధృతి ఎక్కువ కావడంతో లక్షలాది కోళ్లు మృత్యువాత పడ్డాయి. లాభాలు తెచ్చిపెట్టే కోళ్ల ఫారాలకు వైరస్ ఎఫెక్ట్ తగలడంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఇప్పుడు బర్డ్ ఫ్లూ మళ్లీ కలకలం రేపుతూ ఉండడంతో ఆందోళన చెందుతున్నారు.
Bird flu మనుషులకు సోకడం చాలా అరుదు. కానీ ఏపీలో తొలి మరణం నమోదైంది. బర్డ్ ఫ్లూ ఎలా సోకుతుంది? పక్షులకే కాదు మనుషులకు ప్రమాదమేనా? ఈ వైరస్ లక్షణాలు ఏంటి? దీని బారిన పడకుండా ఉండాలంటే ఏం చేయాలి?
బర్డ్ ఫ్లూ ఆస్ట్రేలియా తప్ప అన్ని దేశాల్లో వ్యాపించింది. ఇది మన దగ్గర ప్రధానంగా కోళ్ల మీద ఎఫెక్ట్ చూపిస్తోంది. ఈ వ్యాధి సోకిన కోళ్లు నడవడానికి కూడా ఇబ్బంది పడుతూ తూలుతూ ఉంటాయి. అయినా బర్డ్ ఫ్లూ ప్రపంచానికి కొత్తదేమీ కాదు, చాలా రోజుల నుంచి ఉన్నదే. ఇప్పుడు ఉన్న వేరియంట్ అగ్రెసివ్గా లేదు, చాలా నెమ్మదిగా స్ప్రెడ్ అవుతోంది. భవిష్యత్తులో వేరియంట్ వేగంగా వ్యాపించేలా మారితే మాత్రం ప్రమాదమే అంటున్నారు నిపుణులు. జంతువులకు హాని చేసే వైరస్లు చాలా ఉన్నాయి. వాటిలో చాలా వరకు మనుషులకు ముప్పు కలిగించవు. ఒకరి నుంచి మరొకరికి వ్యాప్తి చెందే లక్షణాలు చాలా తక్కువ. ఇప్పుడు కోళ్లలో కనిపిస్తున్న బర్డ్ ఫ్లూ వేరియంట్ కూడా జంతువుల నుంచి జంతువులకు, మనుషులకు ఈజీగా సోకుతుంది. కానీ ఒకరి నుంచి మరొకరికి సోకే అవకాశం తక్కువ. పక్షులకు వచ్చే జలుబు, ఏవియన్ ఇన్ఫ్లుయెంజా టైప్ ఏ వైరస్లు వ్యాధికారకాలు. కోవిడ్ నైన్టీన్ కారక కరోనా వైరస్లో మాదిరిగానే ఈ వైరస్లోనూ పలు రకాలు ఉన్నాయి. తక్కువ ప్రభావం చూపేవి కొన్ని, అధిక ప్రభావం చూపేవి మరికొన్ని. రెండో రకం వైరస్లు కోళ్లు, ఇతర పక్షులకు తీవ్రస్థాయిలో ప్రాణనష్టం కలిగిస్తాయి. సాధారణంగా ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వైరస్లను హెచ్ ఎన్ రకాలుగా వర్గీకరిస్తారు. సాధారణంగా ఈ వైరస్లు మనుషుల్లోకి ప్రవేశించవు. కానీ కొన్నిసార్లు జలుబు నుంచి తీవ్రమైన శ్వాసకోశ సమస్యలు కలిగిస్తాయి. ప్రాణాలు కోల్పోవడమూ సంభవమే. కోళ్లు, ఇతర పౌల్ట్రీ పక్షుల వ్యర్థాలను ముట్టుకోవడం ద్వారా వ్యాధి మనుషులకు వ్యాపించే అవకాశాలు ఎక్కువ. Bird flu avian influenza virus పక్షుల్లో వ్యాపిస్తుంది. ఇది ముందుగా బాతుల్లాంటి నీటి పక్షుల్లో పుట్టినట్లు నిపుణులు చెబుతున్నారు. అది మనుషులతో సహా ఏ జంతువుకైనా వ్యాపిస్తుంది. పక్షుల రెక్కలు, రెట్టలు, శరీర ద్రవాల ద్వారా ఇతర పక్షులకు వ్యాపిస్తుంది. పెంపుడు జంతువులకు ఈ వ్యాధి సోకితే బతకటం చాలా కష్టం. బర్డ్ ఫ్లూ పక్షులకే కాదు, మనుషులకు కొంత డేంజరే. లక్షణాలు మాత్రం కొందరిలో తేలికపాటిగా, మరికొందరిలో తీవ్రంగా కనిపిస్తూ ఉంటాయి. ఈ వ్యాధి సోకితే సాధారణంగా జ్వరం, దగ్గు, గొంతు నొప్పి, కండరాల నొప్పులు, కండ్ల కలక, యాంగ్జైటీ, నిద్ర లేకపోవడం లాంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇది ప్రాణాంతకమా అంటే కిడ్నీ సమస్యలు, గుండెపోటు, డయాబెటీస్ లాంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళ మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది. ఆరోగ్యవంతులు కాస్త తొందరగానే కోలుకోవచ్చు. దీనివల్ల ప్రాణాలు పోయే ప్రమాదం తక్కువే. తీవ్రమైన లక్షణాలు ఉన్న వాళ్లలో శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు, న్యూమోనియా, రెస్పిరేటరీ డిస్ట్రెస్ సిండ్రోమ్ లాంటి వాటికి దారితీయొచ్చు. ఈ వ్యాధి లక్షణాలు మూడు నుంచి ఐదు రోజుల వరకు ఉంటాయి. కొందరిలో మాత్రం పది రోజుల వరకు ఉండొచ్చు అంటారు ఎక్స్పర్ట్స్.
Bird flu వ్యాప్తి ఎక్కువగా లేకపోయినప్పటికీ జాగ్రత్తగా ఉండడం మేలని డాక్టర్లు సూచిస్తున్నారు. కోళ్లను పెంచే రైతులు, వాటి లాజిస్టిక్స్ సిబ్బందికి ఈ వ్యాధి సోకే అవకాశం ఎక్కువగా ఉండడం వల్ల తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లక్షణాలు కనిపిస్తే వెంటనే డాక్టర్ను సంప్రదించాలి. ప్రత్యేకంగా బర్డ్ ఫ్లూకి ఎలాంటి వ్యాక్సిన్ లేదు. కానీ సాధారణ ఫ్లూ వ్యాక్సిన్ వేయించుకుంటే కొంతవరకు అడ్డుకోవచ్చని అంటున్నారు వైద్యులు. బర్డ్ ఫ్లూ రాకుండా ఉండాలంటే చికెన్ను ఇంట్లోనే శుభ్రంగా క్లీన్ చేసుకుని బాగా ఉడికించి తినాలి. చికెన్ను ఎక్కువ టెంపరేచర్స్లో ఉడికించడం వల్ల వైరస్ సోకే ప్రమాదం తగ్గుతుంది. బయట రెస్టారెంట్లలో వండింది తినకపోవడం బెటర్. ఎందుకంటే వాళ్ళు ఎలా వండుతున్నారో తెలియదు. పర్సనల్ హైజీన్ కూడా ముఖ్యమే. చేతితో ముక్కు నోరు తాకే ముందు ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి. ఇదే కాదు, ఏ వైరస్ వచ్చినా చిన్నపిల్లలు, పెద్దవాళ్లు కాస్త ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. వైరస్ ఎక్స్పోజర్ తక్కువగా ఉండడంతో కొందరు పిల్లలు దీన్ని తట్టుకోలేకపోవచ్చు. పల్నాడు చిన్నారి విషయంలో ఇదే జరిగింది. ఇక పెద్దవాళ్లలో రోగనిరోధక శక్తి తక్కువగా ఉండడం, రకరకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉండడం వల్ల ఎక్కువ లక్షణాలు కనిపిస్తాయి. కానీ మిడిల్ ఏజ్ వాళ్ళు హెల్దీగా ఉండడం, అప్పటికే చాలా రకాల వైరస్లకు ఎక్స్పోజ్ అవ్వడం వల్ల కాస్త ఇమ్యూనిటీ ఎక్కువగా ఉంటుంది. దాంతో త్వరగా కోలుకుంటారని వైద్యులు చెబుతున్నారు. మనుషులకు బర్డ్ ఫ్లూ సోకే అవకాశాలు అరుదు. కానీ H five, H seven, H nine రకాల వైరస్లు మాత్రం మనుషుల్లోకి ప్రవేశిస్తాయని ఇప్పటికే రూఢి అయింది. వైరస్ సోకిన పక్షుల్ని తాకడం, వాటి స్రావాలతో కలుషితమైన ఉపరితలాల్ని ముట్టుకోవడం ద్వారా మనుషులకు వ్యాధి వచ్చే అవకాశం ఉంది. బాగా వండిన కోడిగుడ్లు, చికెన్లతో వ్యాధి సోకే అవకాశాలు లేవు. కానీ పచ్చి చికెన్ తింటే కూడా వస్తుందని పల్నాడు చిన్నారి మృతి ఘటనతో రుజువైంది. కోళ్లు, బాతులు, హంసలు, నెమళ్లు, కాకులు వంటి పక్షులపై బర్డ్ ఫ్లూ ప్రభావం ఉంటుంది. కోళ్లలో అతిసారం, కాలిపంజా ప్రాంతాలు వంకాయ రంగులోకి మారడం, తల, కాళ్లు వాచిపోవడం వంటివి కనిపిస్తాయి. ముక్కు, ఊపిరితిత్తుల నుంచి వెలువడే ద్రవాల ద్వారా ఈ వ్యాధి పక్షుల్లో వ్యాపిస్తుంది. వ్యాధికి గురైన పక్షుల రెట్ట తగిలినా చాలు వస్తుంది. కలుషిత ఆహారం, నీరు ద్వారానూ వ్యాపిస్తుంది. బాగా ఉడికించిన తర్వాత మాత్రమే చికెన్, గుడ్లు వంటివి తినాలి. ఉడికించని పక్షి మాంసాన్ని ఇతర ఆహార పదార్థాలకు దూరంగా ఉంచడం మేలు. పౌల్ట్రీ రంగంలో పనిచేసేవారు వ్యక్తిగత శుభ్రతను ఖచ్చితంగా పాటించాలి. కోళ్ల ఫామ్లలో పనిచేసేటప్పుడు చేతులకు ఖచ్చితంగా తొడుగులు వేసుకోవడం, తరచూ చేతుల్ని శుభ్రం చేసుకోవడం, ఎన్ నైంటీ ఫైవ్ మాస్కులు ధరించడం, పీపీఈ కిట్లు, కళ్లజోళ్లు వాడటం ద్వారా వైరస్ బారిన పడకుండా జాగ్రత్త పడవచ్చంటున్నారు వైద్య నిపుణులు. రెండేళ్ల చిన్నారి బర్డ్ ఫ్లూ బారిన పడి ప్రాణాలు కోల్పోయిన ఘటన అందరినీ కలవరపెడుతోంది. ఈ విషాద ఘటన మరువకముందే హైదరాబాద్ శివార్లోని అబ్దుల్లాపూర్ మెట్లోని ఓ పౌల్ట్రీ ఫామ్లో వేల సంఖ్యలో కోళ్లు అకస్మాత్తుగా మృత్యువాత పడడంతో మరోసారి బర్డ్ ఫ్లూ భయాలు మొదలయ్యాయి. ల్యాబ్ పరీక్షల్లో బర్డ్ ఫ్లూ వైరస్ ఉన్నట్లు ధృవీకరించడంతో పౌల్ట్రీ పరిశ్రమతో పాటు ప్రజల్లోనూ ఆందోళన నెలకొంది. మొత్తానికి కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చిన బర్డ్ ఫ్లూ మళ్లీ కలవరపెడుతోంది. కోడి కర్రీ అంటే వర్రీ అయ్యేలా చేస్తోంది. సో వైరస్ పూర్తిగా నశించే వరకు చికెన్కు దూరంగా ఉంటేనే బెటర్ అంటున్నారు వైద్యులు. మరీ తప్పదు అనుకుంటే ఎక్కువ టెంపరేచర్స్లో ఉడికించడం వల్ల వైరస్ సోకే ప్రమాదం తగ్గుతుందని చెబుతున్నారు.